ఈ అగ్రి హబ్ అనే విషయం పైన నేను కొంచెం చర్చ చేస్తాను. సో వ్యవసాయ విశ్వవిద్యాలయంలో డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ యొక్క రోల్ మీకు తెలిసిందే. వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా రైతన్నలకి వాళ్ళకి వ్యవసాయంలో కొత్త కొత్త నైపుణ్యము, టెక్నాలజీస్ ఏదైనా ఉంటే వాళ్ళు తీసుకురావడం జరుగుతూ ఉంది. బట్ ఇప్పుడు వ్యవసాయం అనేది ఇప్పుడు మనం ఓన్లీ పెస్టిసైడ్స్, సీడ్స్, ఫర్టిలైజర్సే కాకుండా డిజిటల్ అగ్రికల్చర్ సైడ్ కూడా వెళ్తుంది. డిజిటల్ అగ్రికల్చర్ అనే విషయం ఇప్పుడు సింపుల్గా మన భాషలో చెప్పుకోవాలంటే ఇప్పుడు మొబైల్ ఫోన్ లేని వాళ్ళు ఉండరు. చాలా మట్టుకు మొబైల్ ఫోన్ అనేది చాలా కామన్ అయిపోయింది. ఒక ఇరవై ఏళ్ల క్రితం ఆలోచిస్తే అరే భారతదేశంలో కానీ లేకపోతే ఆంధ్ర లేకపోతే తెలంగాణలో కానీ ఇలాంటి రాష్ట్రాల్లో మనకి మొబైల్ ఫోను మనం వాడతామా, ఇది ఎక్కడో పెద్దవాళ్లే వాడేదాన్ని అనుకున్నాం. కానీ ఇప్పుడు ఒక కామన్ మ్యాన్, ఒక ఎవరైనా సరే ఒక మొబైల్ ఫోన్ చాలా కామన్ అయిపోయింది. అలాగే వ్యవసాయంలో కూడా మనం ఆధునిక టెక్నాలజీస్ ఏవైతే కొత్త కొత్త అంకుర సంస్థలు వస్తున్నాయో అలాంటి ఇన్నోవేషన్స్ అంటున్నాం. ఇలాంటి ఇన్నోవేషన్స్ని కానీ లేకపోతే అంకుర సంస్థలు, స్టార్టప్స్ని కానీ మనం ఎలా వాడుకోవాలి, ఎలా మనం రైతులకు ముందు తీసుకెళ్లాలనే సంకల్పం కోసం ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవైలో ఈ అగ్రి హబ్ యొక్క ఈ సెంటర్ని స్థాపించడం జరిగింది. ఈ అగ్రి హబ్ అనే ఈ సంస్థ మన ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం హైదరాబాద్ రాజేంద్ర నగర్లో, రాజేంద్ర క్యాంపస్లో మన అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ పక్కనే దాని అగ్రి హబ్కి ఒక సుమారుగా ఒక పదివేల స్క్వేర్ ఫీట్ ఒక ఫెసిలిటీని క్రియేట్ చేయడం జరిగింది. ఈ ఈ అగ్రి హబ్కి రెండు రకాల మోడల్స్ ఉన్నాయి. ఒకటి మన అంకుర సంస్థలు ఏవైతే ఉన్నాయో, కొత్త కొత్త టెక్నాలజీ కంపెనీస్ కానీ స్టార్టప్స్ కానీ ఏవైతే వస్తున్నాయో, ఇది pan India, all over India ఏదైనా మంచి రైతుకు పనికొచ్చే టెక్నాలజీ ఏదైనా వస్తే అలాంటి అంకుర సంస్థలు మరియు స్టార్టప్స్కి ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ ఇన్నోవేషన్ హబ్, అగ్రి హబ్ యొక్క ఇన్నోవేషన్ హబ్ని సిటీలో ఏర్పరచడం జరిగింది. దాని కార్యకలాపాల కిందనే సుమారుగా నూట ఇరవై ఐదు hundred and twenty five startups అంకుర సంస్థలు మనం ఇప్పటివరకు వ్యవసాయ శాస్త్రవేత్తల సపోర్ట్తో, ఇండస్ట్రీ సపోర్ట్తో మనం వాటిని అంకుర సంస్థలకి సపోర్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా రైతులు, ఎఫ్పిఓలు, ఎస్హెచ్జీలు, గ్రామీణ మహిళలు మరియు దాని తర్వాత గ్రాస్ రూట్ ఇన్నోవేటర్స్, పల్లె ఆవిష్కర్తలు కానీ లేదా అంటే ఏదైనా రూరల్ యూత్ కానీ ఎవరైనా సరే వాళ్ళ యొక్క కంపెనీస్ని తీసుకెళ్లాలంటే అలాంటి గ్రామీణ సంస్థలకి చేయూత కోసం కూడా ఈ ఇన్నోవేషన్ స్పోక్స్ అంటే గ్రామీణ ఆవిష్కరణ కేంద్రాలు కూడా స్థాపించడం కోసం సంప సంకల్పం జరిగింది. ఆ ఇన్నోవేషన్ హబ్ హైదరాబాద్లో గత నాలుగు సంవత్సరాలుగా దాని కార్యకలాపాలు సాగిస్తూ నూట ఇరవై ఐదు అంకుర సంస్థల్ని ప్రోత్సహించడం కాకుండా గ్రామీణ సంస్థలు ఈ గ్రామీణ ఆవిష్కరణ కేంద్రాలు, రూరల్ ఇన్నోవేషన్ స్పోక్స్ని కూడా ముందుకు తీసుకెళ్దామనే సంకల్పంలో మన యూనివర్సిటీ యొక్క ఏవైతే రీసెర్చ్ స్టేషన్స్ ఉన్నాయో జగిత్యాలో పొలాస, వరంగల్లో రీసెర్చ్ స్టేషన్లో మరియు తాండూర్ ఈ నార్త్, సెంట్రల్ మరియు సౌత్ తెలంగాణలో మూడు గ్రామీణ ఆవిష్కరణ కేంద్రాల కోసం సంకల్పం జరిగింది, జగిత్యాల, వరంగల్, తాండూరు. సో అగ్రి హబ్ ఎక్కడెక్కడ ఉంది అనగా మనం చెప్పుకోవాలంటే హైదరాబాద్లో మరియు జగిత్యాల్లో, వరంగల్లో, తాండూరులో ఈ అన్ని చోట్ల మా కార్యకలాపాలు నడుస్తున్నాయి. ఒక అక్షరంలో తెలుసుకోవాలి అసలు అగ్రి హబ్ ఏం చేస్తుంది అంటే మూడు విషయాలు చేస్తుంది. ఒకటి, కొత్త అంకుర సంస్థలు, టెక్నాలజీ కంపెనీస్ ఏదైనా వస్తే వాటికి సపోర్ట్ చేయడం. సెకండ్, మన స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే మన యూనివర్సిటీలో ఎంఎస్సీస్ కానీ, పిహెచ్డి కానీ, అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ కానీ ఎవరైనా స్టూడెంట్ మేము ఒక కొత్త అంకుర సంస్థని పెడతాం, ఆ టెక్నాలజీని కొత్తగా మేము రైతులకు తీసుకెళ్తామంటే అలాంటి స్టూడెంట్ అంకుర సంస్థలు కూడా ముందు తీసుకెళ్ళడం కోసం ఇది ఒక సంకల్పం. ఇదంతా ఇన్నోవేషన్ హబ్ ద్వారా జరుగుతుంది. అలాగే గ్రామీణ సంస్థల ప్రోత్సాహం కోసం అది మూడో విధానం. గ్రామీణ సంస్థలు ఎఫ్పిఓస్ కానీ, ఎస్హెచ్జీస్ కానీ ఎవరికైనా మాకు business support, go to market support కావాలి అంటే వాళ్ళకి సపోర్ట్ చేయడం కోసం ఈ అగ్రి హబ్ సంకల్పం జరిగింది. ఇప్పుడు ఈ మీరు అడగచ్చు, ఇప్పుడు జగిత్యాల, వరంగల్, తాండూరులో మీ కార్యకలాపాలు ఎక్కడి వరకు నడుస్తున్నాయంటే జగిత్యాల్లో, తాండూరులో మా సెంటర్స్ ఇనాగ్రేషన్ అవ్వడం జరిగిందండి. అలాగే మన జగిత్యాల సెంటర్ యొక్క ఇనాగ్రేషన్ ఇది, తాండూరు సెంటర్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇవన్నీ మీరు ఆ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి జగిత్యాల, పొలాసాలో అంటే ఇవి కొన్ని పిక్చర్స్, వాటి యొక్క ఫోటోలు ఉన్నాయి, మీరు చూడండి. సో ఇలాంటి సెంటర్స్ ఏంటంటే గ్రామీణ ఆవిష్కర్తలు ఎవరైనా ఉన్నా, సూట్ ఇన్నోవేటర్స్ ఉన్నా, రూరల్ యూత్ కానీ, ఉమెన్ కానీ, రూరల్ కంపెనీస్ ఏదైనా పార్ట్నర్షిప్ కంపెనీస్ కానీ, ఎల్ఎల్పి కంపెనీస్ కానీ, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీస్ కానీ, ఒక ఎస్హెచ్జి కానీ, ఒక ఎఫ్పిఓ కానీ వాళ్ళు మదర్ సపోర్ట్ పొందవచ్చు. గ్రామీణ సంస్థలకి సపోర్ట్ చేయడం కోసం రూరల్ ఇంక్యుబేషన్ ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఎస్హెచ్జీస్ని, ఎఫ్పిఓస్ని బలపరచడం కోసం కమ్యూనిటీ ఎంటర్ప్రైజ్ బిల్డింగ్ ప్రోగ్రామ్ అని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు జగిత్యాల్ మరియు తాండూరే కాకుండా వరంగల్లో కూడా మా ఫెసిలిటీ యొక్క రెనోవేషన్ జరుగుతుంది. సో సుమారుగా జనవరి లేదా రాబోయే నెల రెండు నెలల్లోనే మన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు మరియు నాబార్డ్ యొక్క టైం బట్టి మేము దాన్ని సెంటర్ని ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. అది కూడా అందుబాటులోకి వస్తుంది. రూరల్లో ఈ గ్రామీణ ఆవిష్కరణ అనే థీమ్ పైన ఏం చేస్తున్నామంటే నాలుగు విషయాలు చేస్తున్నామండి. ఒకటి, గ్రామీణ ప్రతిభ ప్రతిభను ప్రోత్సహించడం. ఎవరైనా ఒకవేళ ఒక ఐడియా ఉంది, మాకు స్కిల్లింగ్ కావాలి, యూనివర్సిటీలో చాలా టెక్నాలజీస్ ఉన్నాయి, మష్రూమ్స్ పైన టెక్నాలజీస్ ఉన్నాయి, అలాగే న్యాచురల్ డైస్ పైన, సహజ రంగుల పైన టెక్నాలజీస్ ఉన్నాయి, డ్రై ఫ్లవర్ టెక్నాలజీస్ ఉన్నాయి, చాలా టెక్నాలజీస్ యూనివర్సిటీ దగ్గర ఉన్నాయి. అలాంటి టెక్నాలజీస్ ద్వారా మనం రూరల్ యూత్లో, గ్రామీణ యూత్లో ఏదైనా వాళ్ళకి ప్రతిభను స్కిల్ చేయాలి, స్కిల్లింగ్ చేయాలంటే ట్రైనింగ్ కానీ, కెపాసిటీ బిల్డింగ్ కానీ, స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ కానీ చేయడం జరుగుతుంది. నేను మీకు రాబోయే టైంలో చెప్తాను, కొన్ని ఇంకా ప్రెజెంటేషన్లో ఉన్నాయి, దాంట్లో ఎలాగ మేము గ్రామీణ యువతకి ట్రైనింగ్, కెపాసిటీ బిల్డింగ్ చేయడం జరిగిందో చెప్పడం జరుగుతుంది. అలాగే గ్రామీణ సంస్థలు ఇంక్యుబేషన్. ఇంక్యుబేషన్ అంటే మన సింపుల్ విషయంలో చెప్పాలి అంటే ఇప్పుడు మీరు ఒక సంస్థ పెట్టినప్పుడు కంపెనీ ఎట్లా తయారు చేయాలి, ఎట్లా మార్కెట్కి వెళ్ళాలి, ఎట్లా బిజినెస్ బిల్డ్ చేయాలి, దాని బిజినెస్ ప్లాన్ ఎట్లా తయారు చేయాలి, ఎట్లా దానికి ఫండింగ్ ఎట్లా తీసుకురావాలి, ఎట్లా బ్యాంక్ లోన్ ఎట్లా అప్లై చేయాలి, ఏ స్కీమ్లో అప్లై చేయాలి, అట్లా బిజినెస్ పరంగా ఏదైతే నైపుణ్యం ఉంటుందో ఆ నైపుణ్యత కోసం మేము యూనివర్సిటీ యొక్క మరియు డిపార్ట్మెంట్ యొక్క ఎవరైతే శాస్త్రవేత్తలు మరియు ఎక్స్పర్ట్స్ ఉంటారో వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని రైతులకు అందించడం జరుగుతుంది. ఇది కాకుండా ఇండస్ట్రీ నుంచి ఎవరైతే ఎంబీఏ నుంచి ఇండస్ట్రీ చేసుకుని వస్తారో, ఇండస్ట్రీలో కంపెనీస్లో వర్క్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళని కూడా బిజినెస్ మెంటర్స్గా, అంటే వాళ్ళు బిజినెస్ యొక్క నైపుణ్యాన్ని కూడా రైతులకి, గ్రామీణ సంస్థలకి కల్పించడం కోసం అలాంటి మెంటర్స్ని కూడా తీసుకొచ్చి ఎఫ్పిఓలకి, ఎస్హెచ్జీలకి మరియు గ్రామీణ సంస్థలకి హ్యాండ్ హోల్డింగ్, హ్యాండ్ హోల్డింగ్ అంటే చేయూతలాగా, ఇంకా మీతో పాటు అందరండగా మీతో పాటు నడవడం. అంటే ఒక కంపెనీని మేము ఒక ఇంక్యుబేషన్ ప్రోగ్రాంలో తీసుకుంటే రాబోయే ఒక సంవత్సరం సంవత్సరం వరకు మేము వాళ్ళతో పాటు నడుస్తాం. ఇంకా వాళ్ళకి ఏదైనా సపోర్ట్ కావాలి, మాకు ఈ బిజినెస్ ప్లాన్ ఎట్లా తయారు చేయాలో అర్థం కావట్లేదు, మాకు ఒక ట్రేడ్ మార్క్ అప్లై చేయాలి, మా లోగోకి ఎట్లా అర్థం కావట్లేదు, లేదా మాకు ఫండింగ్ ఎట్లా చేయాలో, లేదా టీం ఎట్లా బిల్డ్ చేయాలో, ఒక సంస్థను ఎట్లా ఏర్పరచాలో, ఇలాంటి విషయాలన్నిటికీ టెక్నాలజీ పరంగా సంస్థ యొక్క లేకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకారంగా కొన్ని మీరు కంపెనీ నడిపినప్పుడు కొన్ని కంప్లైన్సెస్ ఉంటాయి, కొన్ని పేపర్ వర్క్స్ ఉంటాయి. ఆ పేపర్ వర్క్లు ఎట్లా చేయాలి, వాటి కోసం చార్టర్డ్ అకౌంటెంట్స్, లాయర్స్ అలాంటి ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి మీకు సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎస్హెచ్జీస్, ఎఫ్పిఓస్ చాలా ఉన్నాయి. వాళ్ళందరూ కొంచెం గుడ్ లెవెల్లో వాళ్ళు వర్క్ చేస్తున్నారు. చాలామంది ఎస్హెచ్జీస్, ఎఫ్పిఓస్ని కలవడం జరిగింది. బట్ వాళ్ళ నెక్స్ట్ లెవెల్లో ఎలాగ వాళ్ళు కొత్త బిజినెస్ మోడల్స్ క్రియేట్ చేయొచ్చు, ఎలాగా వాళ్ళు ఫండ్ రేస్ చేయొచ్చు, ఎలాగా వాళ్ళు ఒక ప్రొడక్షన్ నుంచి ప్రాసెసింగ్ తీసుకురావచ్చు, లేకపోతే ప్రాసెసింగ్ నుంచి ఇంకా వాల్యూ అడిషన్కి ఎలా తీసుకురావచ్చు, అలా రకరకాల విషయాలపైన సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా రైతుల పరంగా మేము సంస్థలు క్రియేట్ చేస్తే మీరు మాకు సపోర్ట్ చేస్తారు, అది మాకు అర్థమైంది. కానీ రైతుగా నాకు వ్యవసాయానికి కొత్తగా ఎలా లాభం అంటే, ఒక రైతుగా కూడా, ఒక ఇండివిజువల్గా కూడా మీరు వ్యవసాయ పరంగా ఏంటి కొత్త జరుగుతుందనే విషయాలు ఏవైతే అంకుర సంస్థలు డిజిటల్ అగ్రికల్చర్ క్షేత్రంలో ఏవైతే కొత్త కొత్త టెక్నాలజీలు వస్తున్నాయో రంగానికి, ఆ టెక్నాలజీల పరిచయం కోసమే అగ్రిటెక్ మార్కెట్ యాక్సెస్ ప్రోగ్రామ్ అని యాగ్మ్యాప్ అని ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంకుర సంస్థలని రైతులకి, ఎఫ్పిఓకి కనెక్ట్ చేయడం. దీనివల్ల అంకుర సంస్థలకి రైతులకి పరిచయం చేసినట్టు జరుగుతుంది. అలాగే రైతులకు కూడా వినూత్నమైన అంకుర సంస్థలు, ఇన్నోవేషన్ ఏవైతే కొత్త కొత్త టెక్నాలజీలు డిజిటల్ అగ్రికల్చర్లో వస్తున్నాయో ఆ టెక్నాలజీలు రైతులు కూడా అందుబాటులో వచ్చే అవకాశం ఉంది. తద్వారా రైతులకి మరియు ఈ అంకుర సంస్థలకి రెండింటికి లాభం చేకూరి వ్యవసాయానికి లాభం చేకూరుతుంది అనే ఒక ప్రాసెస్. దీంట్లో యాగ్ హబ్ మరియు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు చురుగ్గా పాల్గొని మా ఇక్కడ ఇంక్యుబేషన్ హబ్లో ఏవైతే ఉన్నాయో హైదరాబాద్లో వాటిలో చాలా టెక్నాలజీస్ వస్తాయి. సుమారుగా గత నాలుగేళ్లలో ఆపరేషన్స్ పదిహేను వందల అంకుర సంస్థలు మా దగ్గర వచ్చాయి. దాంట్లో ఒక నూట యాభై కంపెనీలు ఇవి వ్యవసాయానికి మంచివి, రైతుకు పనికొస్తాయి అనుకున్నవి సెలెక్ట్ చేసుకొని వాటికి మేము సపోర్ట్ చేసి టెక్నాలజీస్ వ్యాలిడేట్ చేసి ఆ టెక్నాలజీస్ ఎలా ఉన్నాయి వాటికి పేటెంట్కి హెల్ప్ చేసి వాళ్ళకి సైంటిస్ట్ యొక్క సూచనలు మరియు బిజినెస్ ఇండస్ట్రీ యొక్క సూచనలు తీసి ఇప్పుడు మా రూరల్ గ్రామీణ ఆవిష్కరణ కేంద్రాల ద్వారా రైతులకి ఈ అగ్రిటెక్ మార్కెట్ యాక్సెస్ ప్రోగ్రామ్ ద్వారా అందుబాటులో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇలా ఆల్రెడీ రెండు అగ్రిటెక్ మార్కెట్ యాక్సెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇప్పుడు రాబోయే టైంలో కూడా మళ్ళీ జగిత్యాలలో, వరంగల్లో డిసెంబర్లో మరియు జనవరిలో మేము ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు అనొచ్చు, ఇప్పుడు ఇలాంటి కొత్త అసలు మాకు ఏంటి కొత్తదనం ఏంటి అంటే, అఫ్కోర్స్ వ్యవసాయం అనేది చాలా వైడ్ సబ్జెక్ట్. ఇప్పుడు రైతులుగా మీరు వ్యవసాయం మీకు ఎవరు చెప్పలేదు, మీరు తరతరాలుగా చేస్తూ వస్తున్నారు, మీకు సబ్జెక్ట్ పైన హోల్డ్ ఉంటుంది, శాస్త్రవేత్తలు వాళ్ళ విలువైన సూచనలు వస్తున్నారు. ఒక విషయం నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, గ్రామీణ ఆవిష్కర్తలు కానీ, పల్లెల్లో ఇన్నోవేటర్స్ కానీ, ఆంటర్ప్రిన్యూర్స్ కానీ ఎవరైనా బిజినెస్ చేసినప్పుడు, ఒక స్టార్ట్అప్ కానీ అంకుర సంస్థ కానీ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు రైతుకి పనికి రావాలని కొత్త కొత్త ఐడియాలను తీసుకొచ్చి రకరకాల పరికరాల ద్వారా, రకరకాల ప్రోడక్ట్స్ ద్వారా, టెక్నాలజీస్ ద్వారా, సర్వీసెస్ ద్వారా రైతులకి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అలా ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు ఒక్కొక్కళ్ళకి కుదరదు. ఈ యాగ్ హబ్ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క సాంకేతికతో ఇలాంటి ఇన్నోవేషన్స్ని, ఇలాంటి టెక్నాలజీస్ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు జగిత్యాల, వరంగల్, తాండూరులో సుమారుగా పదిహేను గ్రామీణ సంస్థలకి చేయూత కోసం మా రూరల్ ఇంక్యుబేషన్ ప్రోగ్రామ్ మరియు కమ్యూనిటీ ఎంటర్ప్రైజ్ బిల్డింగ్ ప్రోగ్రాంలో వాళ్ళని తీసుకురావడం జరిగింది. ఉదాహరణకి చెప్పుకోవాలంటే ఆ కంపెనీస్ ఎలా ఉన్నాయి అంటే, కార్తికేయ అగ్రో ఇంజనీరింగ్, వీళ్ళు మోనో వీడర్, ఏకచక్ర వీడర్ని తయారు చేస్తారు. ఇది అంతర్ పంట సాగు చేయడానికి పంటకు బట్టి పొడవును సర్దుబాటు చేసుకోవడానికి ఒక యంత్రం అనమాట. ఇది ఒక గ్రాస్ రూట్ ఇన్నోవేటర్ తయారు చేస్తారు. వీటికి మీరు ఎలా సపోర్ట్ చేశారంటే, వీళ్ళకి కొంచెం ఫండింగ్ సపోర్ట్, ఆ ప్రోడక్ట్ తయారు చేసి దాన్ని ఇంప్రూవ్ చేసి మార్కెట్ తీసుకెళ్ళడానికి, దానికి పేటెంట్ సపోర్ట్, ఆ టెక్నాలజీకి ఏదైతే ఉందో మన టెక్నాలజీని పేటెంట్ చేయడం, అంటే ఇంకొకళ్ళు కాపీ కొట్టకుండా ఆ టెక్నాలజీని పేటెంట్ చేయడం, అలాగే మార్కెట్కి అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నాం మెంటరింగ్ ద్వారా. అలాగే శ్రీదేవి మెషినరీ, బ్యాటరీతో పనిచేసే వీడర్ ఇది. ఇది పూర్తిగా ఒక ఛార్జింగ్తో సుమారుగా ఎనిమిది గంటల పాటు పనిచేస్తుంది. సో ఇలాంటి టెక్నాలజీస్ తయారు చేసిన వాళ్ళకి బిజినెస్ ఎట్లా తయారు చేయాలి, మార్కెట్కి ఎట్లా వెళ్ళాలి, రైతులకు ఎట్లా అందుబాటులోకి తీసుకురావాలి, రైతులకి గిట్టుబాటు అయ్యి వాళ్ళ కంపెనీస్ నడిచేటట్టుగా, వాళ్ళకి గిట్టుబాటు అయ్యేటట్టుగా ఎలా వాళ్ళు బిజినెస్ మోడల్ చేయాలి అనే విషయం కోసం మేము వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే ఇలాంటి కొత్త టెక్నాలజీస్ని మేము చూసి బాగుంది రైతుకి అన్నప్పుడు వ్యవసాయ సాంకేతికతను జోడించి, శాస్త్రవేత్తల యొక్క ఎక్స్పర్టీస్ని జోడించి వాటిని మీ వరకు తీసుకురావడం జరుగుతుంది. అలాగే లక్ష్మీ సరస ఎలక్ట్రానిక్స్ అని వ్యవసాయ రంగంలో నీటిపారుదలకు మోటార్ ఆన్ అండ్ ఆఫ్ కోసం ఒక అంకుర సంస్థ, వీరు వరంగల్లో చేస్తున్నారు, వెల్ల శ్రీనివాస్ గారు అని. ఇతను ఒక motor on and off system తయారు చేస్తారు. ఇప్పుడు చాలా మంది రైతులు పాము కాటు వల్ల లేదంటే మన ఎలక్ట్రిసిటీ కరెంట్ షాక్ల వల్ల కూడా పోవడం జరుగుతుంది. అలాంటి రిస్క్ లేకుండా సుమారుగా రెండు కిలోమీటర్ల పరిధిలో మీరు ఇంటి నుంచైనా లేకపోతే ఎక్కడైనా దారి నుంచైనా మోటార్ ఆన్ అండ్ ఆఫ్ చేయడానికి కూడా ఇలాంటి ఆయన తయారు చేస్తారు. మీరు ఓ విషయం అబ్జర్వ్ చేస్తే వీళ్ళందరూ తయారు చేసిన పరికరాలన్నీ ఒక లోకల్గా ఉన్న సమస్యల్ని పరిగణలోకి తీసుకొని రైతు ఇబ్బంది పడుతున్నాడు, నా ఒక వంతుతో నా ఒక ప్రయత్నంతో నేను దీన్ని సాల్వ్ చేస్తానని ఒక మంచి ఆకాంక్షతో, మంచి ఆలోచన విధానంతో ముందుకు వస్తున్నారు. అలాంటి ఆలోచన మనం ముందు తీసుకెళ్తే ఇప్పుడు వ్యవసాయ శాస్త్రవేత్తలు చేసే ఎఫర్ట్స్తో పాటు, డిపార్ట్మెంట్ చేసే ఎఫర్ట్స్తో పాటు వీళ్ళు చేసే ఎఫర్ట్స్ కూడా రైతుకు తీసుకెళ్ళడానికి ఒక కాంప్లిమెంటరీగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ అగ్రి హబ్ యొక్క కార్యకలాపాలు జరుగుతున్నాయి. అలాగే నిరటి రోబో, ఇతను జగిత్యాల నుంచి motor on and off system తయారు చేస్తారు. ఇది వితౌట్ ఎలక్ట్రిసిటీ, నీరు ఆధారంగా, గాలి ఆధారంగా ఈ motor on and off system పనిచేస్తుంది. అలాగే అక్షయ అగ్రి అని డ్రోన్ సర్వీసెస్ చేస్తున్నారు ఒక రూరల్ ఆంటర్ప్రిన్యూర్. అలాగే శ్రీ ఆంజనేయం టెక్నాలజీస్లో వాళ్ళు ఒక చిన్న అడవి పందుల కోసం, వైల్డ్ బోర్ కోసం ఒక అలారం తయారు చేశారు. అలాగే ఇప్పుడు కోతుల కోసం కూడా ఒక అలారం రెండు వందల సౌండ్లతో కొన్ని అలారం తయారు చేయడానికి ట్రై చేస్తున్నారు. సో వ్యవసాయంలో ఇప్పుడు మీకు పెస్టిసైడ్స్ పరంగా, ఫర్టిలైజర్ పరంగా, సీడ్ పరంగా ఇండస్ట్రీ, అగ్రి బిజినెస్ కంపెనీలు, వ్యవసాయ శాస్త్రవేత్తలు చురుగ్గా మీకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కానీ వ్యవసాయంలో ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో ఆ ప్రాబ్లమ్స్ పరంగా టెక్నాలజీస్ కానీ, ప్రోడక్ట్స్ కానీ, సర్వీసెస్ కానీ, ఇన్నోవేషన్స్ కానీ, అంకుర సంస్థలు కానీ మీ అందుబాటులో తీసుకురావడానికి మా ఒక ప్రయత్నం. ఇలాగే గ్రామీణ సంస్థల్లో చాలా మటుకు ఎస్హెచ్జీస్, ఎఫ్పిఓస్ ఉన్నారు. అలాంటి ఎస్హెచ్జీస్, ఎఫ్పిఓస్ కోసం ఎక్కువ వరకు ఎఫ్పిఓస్ మీరు చూస్తే ఒక టీం ఎట్లా తయారు చేయాలి, ఎట్లా బిజినెస్ మోడల్ తయారు చేయాలి, ఎట్లా మనం బిజినెస్ క్రియేట్ చేసి ఎట్లా మనం మార్కెటింగ్ చేసుకోవాలి, ఎట్లా మనం ఫండింగ్ చేయాలి, ఎలా మనం ప్రాసెసింగ్ చేయాలి, ఇలాంటి వరకు సమస్యలు చాలా మటుకు ఎఫ్పిఓస్ ఫేస్ చేస్తున్నారు. అలాంటి సమస్యలు వాళ్ళు ఫేస్ చేయకుండా ఎఫ్పిఓస్ కోసం మరియు ఎస్హెచ్జి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కోసం కమ్యూనిటీ ఎంటర్ప్రైజ్ బిల్డింగ్ ప్రోగ్రామ్ అని మేము స్టార్ట్ చేయడం జరిగింది. సుమారుగా మేము సపోర్ట్ చేసే పద్నాలుగు గ్రామీణ సంస్థల్లో ఎనిమిది సంస్థలు ఎఫ్పిఓస్. వీళ్ళందరూ తెలంగాణలో వేరియస్ చోట్ల వాళ్ళు వర్క్ చేస్తున్నారు. వీళ్ళందరికీ చాలా వరకు మార్కెట్ యొక్క నైపుణ్యం సపోర్ట్ కావాలి. వీళ్ళందరికీ మార్కెట్ యొక్క నైపుణ్యం కోసం మేము వాళ్ళతో డిస్కషన్ చేసి వాళ్ళకి ఎక్స్పర్ట్స్ ద్వారా వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. మా కార్యకలాపాలలో మహిళలు కూడా ఒక భాగమే. మహిళల్లో కూడా సహజ రంగుల తయారీపై మన యూనివర్సిటీ యొక్క టెక్నాలజీని ఇప్పుడు దానికి పేటెంట్ కూడా మేము యూనివర్సిటీలో అగ్రి హబ్ ద్వారా కల్పించాం. సో అలాంటి సహజ రంగుల తయారీపై ఒక గ్రామీణ సంస్థకు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కాస్పియన్ యొక్క సిఎస్ఆర్ సపోర్ట్ చేయడం జరిగింది. అలాగే గ్రామీణ స్పోక్స్లో మా కార్యకలాపాలపైన అవగాహన కార్యకలాపాలు జగిత్యాల్లో, వరంగల్లో, తాండూరులో చేయడం జరిగింది. కిసాన్ మేళాలో కూడా రీసెంట్గా ఖమ్మంలో మేము దాంట్లో పాల్గొనడం జరిగింది. మా గ్రాస్ రూట్ ఇన్నోవేటర్స్ మరియు రూరల్ ఆంటర్ప్రిన్యూర్స్ వాళ్ళ యొక్క ఇన్నోవేషన్స్ని ప్రదర్శించడం జరిగింది. ఇలాగే గ్రామీణ సంస్థలు ని పిలిచి అగ్రి హబ్లో హైదరాబాద్లో పిలిచి మేమందరం ఎక్స్పర్ట్స్తో ఎలా చేస్తే వాళ్ళ బిజినెస్ బాగుంటుంది, మార్కెట్కి ఎట్లా వెళ్ళాలి అనే సలహాలు సూచనలు ఇవ్వడం కోసం వన్ ఆన్ వన్ మెంటరింగ్, అనగా ఒక రూరల్ కంపెనీ ఒక ఎక్స్పర్ట్తో కూర్చొని మాట్లాడడానికి మేము అలాగే ఒక వన్ డే ట్రైనింగ్ వర్క్షాప్ చేసాం. దీంట్లో చురుగ్గా నాబార్డ్ యొక్క ఇంతకుముందు ఫార్మర్ చైర్మన్ జిఆర్ చింతల గారు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి రూరల్ కంపెనీస్, గ్రామీణ సంస్థలు ఎలా క్రియేట్ చేస్తే బాగుంటుంది అని సూచనలు ఇవ్వడం జరిగింది. కింద ఒక ఫోటో చూస్తే వాళ్ళందరూ రూరల్ కంపెనీస్ ఒక ఓనర్స్, ఎస్హెచ్జీస్, ఎఫ్పిఓస్, గ్రామీణ మహిళలు స్టార్ట్ చేసిన కంపెనీస్, రూరల్ యూత్ మరియు చిన్న చిన్న కంపెనీస్. ఇలాంటి కంపెనీస్కి మాకు సార్ సపోర్ట్ కావాలి, మాకు పల్లెల్లో సపోర్ట్ అందట్లేదు అంటే సిటీలలో ఉన్న వాళ్ళే ఇలాంటి అంకుర సంస్థలు, స్టార్టప్స్ ఎందుకు పెట్టాలి, అలాగే గ్రామీణ సంస్థలు కూడా అందుబాటులోకి రావాలని అగ్రి హబ్ యొక్క కార్యకలాపాలు జగిత్యాల, వరంగల్ మరియు తాండూరులో ఇలాంటి గ్రామీణ ఆవిష్కరణ కేంద్రాలు, ఇంగ్లీష్లో చెప్పాలంటే రూరల్ ఇన్నోవేషన్ స్పోక్స్ని స్థాపించి దాన్ని ఆపరేట్ చేసి దాని ద్వారా రూరల్ కంపెనీస్కి సపోర్ట్ చేయడానికి ఒక కార్యకలాపాలు గత సంవత్సరంగా మేము రూరల్ కార్యకలాపాలు మొదలుపెట్టాం. అలాగే పిఎంఎఫ్ఎంఈ ప్రధాన మంత్రి scheme on food processing దాంట్లో ఒక అవగాహన కార్యక్రమం చేసాం. దాని తర్వాత గ్రామీణ స్పోక్స్లో కార్యకలాపాలపైన అవగాహన కార్యక్రమం, అలాగే కాకతీయ ఎఫ్పిఓ నందు ఒక డెల్టా థింగ్స్ అని ఒక ఒక అంకుర సంస్థ ఉన్నారు. వీళ్ళది ఒక ఒక లైట్ ట్రాప్, ఈ లైట్ ట్రాప్ ద్వారా పురుగులు పట్టడానికి ఒక ఒక టెక్నాలజీని తయారు చేశారు. ఈ టెక్నాలజీని మేము కాకతీయ ఎఫ్పిఓకి వాళ్ళకి డిస్ప్లే చేసి డెమాన్స్ట్రేట్ చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే కంపెనీస్ ఉన్నారో వాళ్ళ ప్రోడక్ట్ లాంచ్ కూడా అయ్యి మార్కెట్లో, ఇండస్ట్రీలో కూడా అందుబాటు రావాలని Confederation of Indian Industry C I E ఫోరంలో కూడా మా యొక్క అంకుర సంస్థలు, స్టార్టప్లు మరియు గ్రామీణ సంస్థలకు కూడా వాళ్ళ ప్రోడక్ట్ లాంచ్కి మేము ఒక ఫోరం ఇచ్చాము. అక్కడ వాళ్ళందరూ ప్రోడక్ట్స్ లాంచ్ చేయడం జరిగింది. దాన్ని చూసి రైతులు కానీ మరియు ఇండస్ట్రీ కానీ వాళ్ళు వాళ్ళ ద్వారా వీళ్ళకి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అలాగే వ్యవసాయ సాంకేతికత పెంచడం కోసం వాటి అ- అభివృద్ధి కార్యకలాపాల్లో మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జగిత్యాల్, వరంగల్ మరియు తాండూరులో చేయడం జరిగింది. ఈ కింద మీరు పిక్చర్స్ చూస్తే అగ్రిటెక్ మార్కెట్ యాక్సెస్ ప్రోగ్రామ్, అనగా అంకుర సంస్థలు, టెక్నాలజీ కంపెనీస్ని మేము రైతులకు కనెక్ట్ చేసే ఈ ప్రోగ్రామ్ని ఇంతకుముందు జగిత్యాలో, వరంగల్లో చేశాము. ఇలాగే కొత్తగా ఏదైనా వినూత్నమైన ఇన్నోవేషన్ కానీ, స్టార్టప్ కానీ, టెక్నాలజీస్ వస్తే వాళ్ళకి, రైతులకు కానీ, ఎఫ్పిఓస్కి కానీ మా యూనివర్సిటీ యొక్క ఎలక్ట్రానిక్ వింగ్ ద్వారా, లేదు అంటే మా ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ద్వారా, యా డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ ద్వారా, లేదా ఎఫ్పిఓస్తో డైరెక్ట్గానే నాబార్డ్ సహాయ సహాయ సహకారాలతో ఇలాంటి టెక్నాలజీస్ని డిస్ప్లే చేయడం జరుగుతుంది. మీరు లెఫ్ట్లో పైన పిక్చర్ చూస్తే ఒక రూకాట్ అని ఒక చిన్న సంస్థ వాళ్ళు, దాని ద్వారా మీరు ఒక వంద కేజీలు, రెండు వందల కేజీల వరకు కూరగాయలు ఉంటే మీరు స్టోర్ చేసుకోవచ్చు ఎలక్ట్రిసిటీ లేకుండా. ఆ యొక్క టెక్నాలజీని యాదాద్రి ఎఫ్పిఓలో, యాదాద్రి భువనగిరిలో డిస్ప్లే చేయడం జరిగింది. అలాగే మధ్యలో పిక్చర్ చూస్తే పైన ఆసిలో మెషిన్స్ అని ప్యాడీ ట్రాన్స్ప్లాంటర్, వరిలో ట్రాన్స్ప్లాంటింగ్ చేయడం కోసం ఒక మెషిన్ తయారు చేశారు ఇన్నోవేటర్. అలా రకరకాల టెక్నాలజీస్ని మేము రైతులకి, ఎఫ్పిఓస్కి కనెక్ట్ చేయడం కోసం ఇలాంటి స్టార్టప్స్ని, అంకుర సంస్థలని మేము రైతులకు తీసుకురావడం ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు కొన్ని ఒక ఐదారు కంపెనీస్ గురించి మాట్లాడతాను ఇంకొక రెండు నిమిషాలు. ఇప్పుడు కొత్త టెక్నాలజీస్ ఏమొస్తున్నాయంటే ఆగ్రో ఫోటోవోల్టాయిక్స్, అంటే సౌరశక్తిని మనం వ్యవసాయ పరంగా ఎలా వాడుకోవాలి. ఇప్పటివరకు సౌరశక్తిని మనం బిల్డింగ్స్లో, రూఫ్ టాప్స్లో, కమర్షియల్ బిల్డింగ్స్లోనే చూసాం. అలాగే సౌరశక్తిని వ్యవసాయ పరంగా అగ్రికల్చర్లో కూడా యూజ్ చేయొచ్చా? దాన్నే ఆగ్రో ఫోటోవోల్టాయిక్స్, ఏపీవీ అని కూడా అంటున్నాము. దాన్ని తీసుకురావడానికి గత మూడు సంవత్సరాలుగా ఈ టెక్నాలజీ పైలట్స్ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం టెక్నాలజీ పైలట్స్ జరుగుతూనే ఉన్నాయి. రెన్క్యూబ్ అని బెంగళూరు యొక్క అంకుర సంస్థను తీసుకొచ్చి వాళ్ళ టెక్నాలజీని డిస్ప్లే చేసి కూరగాయలు మరియు ఆకుకూరలను కూడా పండించి దాని ద్వారా రిజల్ట్స్ని టెస్ట్ చేయడం జరిగింది. అలాగే కిసాన్ లింక్ అని ఒక నిర్మల్లో మన తెలంగాణ ఒక ఎంటర్ప్రెన్యూరే ఒక బిజినెస్, ఒక అంకుర సంస్థ పెట్టినప్పుడు వాళ్ళ డిజిటల్ ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ద్వారా, వాళ్ళ కిసాన్ లింక్ స్టోర్స్ ద్వారా వాళ్ళు కొత్త టెక్నాలజీస్ మరియు ఇన్పుట్స్ని వ్యవసాయ రైతులకి డెలివరీ ఎలా చేయాలనే విధంగా వాళ్ళు బిజినెస్ మోడల్ తయారు చేయడం జరుగుతుంది. అలాగే డెల్టా థింగ్స్ గురించి మీరు ఇంకా వింటారు. ఆ, పురుగుల కోసం ఐఓటీ యొక్క లైట్ ట్రాప్స్, ఈ లైట్ ట్రాప్స్ ద్వారా మీరు పెస్ట్ని మేనేజ్ చేయడానికి సస్యరక్ష కోసం మీరు ఈ టెక్నాలజీని చూస్తారు. అలాగే నాటుకోళ్ల పద్ధతి, నాటుకోళ్ళు అనేది ఇంత ముందు ఉండేవి, ఇప్పుడు కొంచెం తగ్గింది. అలాగే నాటుకోళ్ళు, దేశీ నాటుకోళ్ళు ఎవరైనా పెంచితే వాళ్ళ ద్వారా కంట్రీ చికెన్ యొక్క అంకుర సంస్థ హైదరాబాద్లో వాళ్ళకి స్టోర్స్ ఉన్నాయి, వాళ్ళకి సప్లై చేసే విధంగా ఈ కంట్రీ కంట్రీ చికెన్ యొక్క అంకుర సంస్థని ప్రోత్సహించడం జరుగుతుంది. ఇలాంటి అంకుర సంస్థల ప్రోత్సాహం ద్వారా అంకుర సంస్థలకే సపోర్ట్ కాదు, దీని ద్వారా రైతులకు కూడా సపోర్ట్ ఎందుకు జరుగుతుంది అంటే ఇలాంటి కంపెనీస్ పెరిగినప్పుడు వాళ్ళ యొక్క మార్కెట్ డిమాండ్ పెరిగినప్పుడు వాళ్ళు తద్వారా రైతులతో కూడా సప్లయర్ సంబంధాలు పెంచుకొని రైతులకు కూడా లాభం చేకూరుస్తారనే ఆలోచన విధానంతో ఇలాంటి అంకుర సంస్థలు సిటీలో సపోర్ట్ చేస్తూ, అలాగే గ్రామీణ సంస్థలు ఏదైనా ఉంటే మీకు కూడా సపోర్ట్ చేసుకుంటూ, అందరికీ బ్యాలెన్స్ చేసుకుంటూ, అందరికీ సపోర్ట్ చేసుకుంటూ, అందరికీ సమానమైన లాభం కలిగేటట్టుగా ఈ యాగ్హబ్ యొక్క హబ్ మరియు స్పోక్స్, ఈ గ్రామీణ ఇన్నోవేషన్ స్పోక్స్ రెండింటి ద్వారా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. టెంపరటెక్ టెక్నాలజీస్ అని without electricity solar based agriculture ప్రొడ్యూస్ని store చేయడం కోసం ఇలాంటి ఒక టెంపరేచర్ టెక్నాలజీస్ అని ప్రోత్సాహం చేయడం జరుగుతుంది. వీళ్ళు వికారాబాద్లో కూడా ఎఫ్పిఓస్ ద్వారా టెక్నాలజీస్ డిస్ప్లే చేశారు. ఇలాగ కొత్త కొత్త టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో ఇవి రైతులకి ఎఫ్పిఓస్కి అందుబాటు చేయడం కోసం అగ్రి హబ్ యొక్క కార్యకలాపాలు జరుగుతున్నాయి. సో బేసిక్గా మేము చేయవచ్చేది ఏంటంటే అగ్రి హబ్ ద్వారా అంకుర సంస్థల ప్రోత్సాహకం ఇన్నోవేషన్ హబ్ ద్వారా హైదరాబాద్లో జరుగుతుంది. Point number one. Point number two, students కానీ ఎవరైనా ఎవరైనా చదువుకునే పిల్లలు ఎంఎస్సి కానీ పిహెచ్డి కానీ బీఎస్సీ కానీ ఇంజనీరింగ్ కానీ వాళ్ళు మేము కూడా ఒక కంపెనీ పెట్టి రేపు ఒక టెక్నాలజీని రైతులకు బెనిఫిట్ చేయడానికి ఒక అగ్రికల్చర్ కంపెనీ పెడతాము అంటే వాళ్ళకు కూడా స్టూడెంట్ ఇంక్యుబేషన్ ప్రోగ్రామ్ అని సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే గ్రామీణ సంస్థలు ఎస్ఎస్జీస్ ఎఫ్పిఓస్ ఎవరైనా ఉన్నా కూడా మా గ్రామీణ ఆవిష్కరణ కేంద్రాల ద్వారా సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇలాగా స్టార్టప్ అంకుర సంస్థలు కానీ స్టూడెంట్స్ కానీ గ్రామీణ సంస్థలు కానీ ఎవరైనా సరే వ్యవసాయంలో మేము కొత్తగా చేస్తాము, ఒక కొత్త విధానంతో ఒక కొత్త స్టార్టప్ కంపెనీని అంకుర సంస్థని ఒక కొత్త ఇన్నోవేషన్ ఒక కొత్త టెక్నాలజీని ఒక ఐడియాని మేము మార్కెట్ తీసుకెళ్తాం అనుకున్నప్పుడు అలాంటి కంపెనీస్ని మేము ఐడెంటిఫై చేసి వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ కావాలని అర్థం చేసుకొని వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ ఇచ్చి వాళ్ళని మీ ద్వారా రైతుల వరకు తీసుకొచ్చే ప్రయత్నంలో మేము ఉన్నాం. అందుకే ఇన్నోవేషన్ హబ్ మరియు ఇన్నోవేషన్ స్పోక్స్ గ్రామీణ ఆవిష్కరణ కేంద్రాల ఒక సంకల్పంతో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు నాబార్డ్ యొక్క సహకారంతో ఈ అగ్రి హబ్ని స్థాపించి దీన్ని నాలుగేళ్లగా విజయవంతంగా నడుపుతూ ఈ ఇన్నోవేషన్ హబ్లో నూట ఇరవై ఐదు అంకుర సంస్థలని తయారు చేసి, మీకు టైం సమయాభావం వల్ల నేను కొన్నే చెప్పగలిగాను, ఇలా చాలా ఉన్నాయి. మనం రాబోయే టైంలో ఇలా చాలా విషయాలు మాట్లాడొచ్చు. ఇంకా రాబోయే టైంలో కావాల్స్తే ఈ అంకుర సంస్థలు ఎవరైతే తయారు చేస్తున్నారో ఈ టెక్నాలజీస్ వాళ్ళని కూడా మేము కనెక్ట్ చేస్తాం. బట్ ఇప్పుడు మేము ప్రస్తుతానికి అసలు అగ్రి హబ్ అంటే ఏంటి, అంకుర సంస్థలు అంటే ఏంటి, దాని ద్వారా రైతుకు లాభం ఏదని ఈ టాపిక్ అండర్స్టాండింగ్ చేయడం కోసం నేను వచ్చాను. రాబోయే టైంలో మీకు ఇలాంటి అంకుర సంస్థల యొక్క కంపెనీస్ ఏవైతే చేస్తున్నారో టెక్నాలజీ కంపెనీస్ కానీ స్టూడెంట్ కంపెనీస్ కానీ అలాగే గ్రామీణ ఆవిష్కర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రయత్నం ఏంటి, వాళ్ళు రైతుకి ఎలా వ్యవసాయపరంగా హెల్ప్ చేస్తారు, వాళ్ళ టెక్నాలజీస్ని మీరు వాడుకుంటే వ్యవసాయపరంగా ఎలా లాభం పొందుతారనే విషయం పైన అవగాహన కోసం వాళ్ళని కూడా మేము ఎలక్ట్రానిక్ వింగ్ కనెక్ట్ చేస్తామండి. ఫ్యూచర్లో వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ టెక్నాలజీ గురించి ఇంకా డీటెయిల్డ్గా మీకు చెప్పి మీ యొక్క సూచనలు తీసుకొని మీకు కావాల్సిన ఏదైనా సలహాలు ఉన్నా లేదంటే మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా మీకు వాళ్ళ సూచనలు వాళ్ళ తరఫు నుంచి ఇవ్వడం జరుగుతుంది. దీనితో నేను అందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఏదైనా మీకు ఇంకా అర్థం కాలేదు లేకపోతే ఏమైనా అడగాలనుకుంటే నేను చెప్పడానికి సిద్ధమండి. Thank you so much.